హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను సీతారాంపూర్ కాలనీ కరీంనగర్లో ఉన్న బాబా టెంపుల్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ బాబా విగ్రహం చాలా బాగుంటుంది. టెంపుల్ చుట్టూ ఉన్న వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. టెంపుల్ పక్కన చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా బాగా చేస్తారు. ఈ టెంపుల్ చాలా విశాలంగా ఉంటుంది. అక్కడ ఇంకో చిన్న టెంపుల్ లాగా ఉంది కదా, అక్కడ కొబ్బరికాయలు కొట్టి బాబా దగ్గర నివేదన చేసుకొని బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ తులసి చెట్టు, నవగ్రహాలు, దుని, లోపల దత్తాత్రేయ స్వామి, వినాయకుడు, ఈ అన్ని దేవుళ్ళు ఉన్నారండి. ఇట్లా టెంపుల్ చుట్టూ గులాబీ చెట్లు ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ ఓపెనింగ్ డైరెక్టర్ v. v. వినాయక్ గారు చేశారండి. ఈవినింగ్ టైంలో ఇంకా బాగుంటుంది టెంపుల్. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం టెంపుల్లో ప్రదక్షిణలు చేసేదానికంటే ఇలా దుని చుట్టూ ఒక ఫైవ్ ప్రదక్షిణలు చేసామంటే ఇంకా చాలా మంచిదండి, చాలా పుణ్యం అంట. నేను నా స్కూల్ ఎక్స్కర్షన్ కోరుట్ల టెంపుల్కి వెళ్ళి బాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు మా సార్ చెప్పారు, నాకు అది గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇక్కడ పక్కనే ఇంకా గోశాల కూడా ఉందండి, చాలా ఆవులు ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళండి. Please subscribe my channel.